ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. రక్షణ రంగ బలోపేతానికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాష్ట్రంలో పారిశ్రామిక పెట్టుబడులు పెట్టేందుకు అనుకూల వాతావరణాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పించిందని IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. జీఎస్టీ సంస్కరణల ద్వారా స్వదేశీ ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యాలు మరింత మెరుగుపడతాయని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. దీపావళి పండుగ సందర్భంగా తిరుమలలో దీపావళి ఆస్థానాన్ని ఈరోజు శాస్త్రోక్తంగా నిర్వహించారు. వార్తల వివరాలు. రక్షణ రంగ బలోపేతానికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. గోవా తీరంలోని నౌకాదళ సిబ్బందితో ఈరోజు నిర్వహించిన దీపావళి వేడుకల్లో ప్రధానమంత్రి పాల్గొన్నారు. గోవా కార్వార్ తీరంలోని స్వదేశీ విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను సందర్శించిన ప్రధానమంత్రి అక్కడ పనిచేస్తున్న నౌకాదళ సిబ్బందితో ముచ్చటించారు. అనంతరం ఆయన ప్రసంగిస్తూ I N S Vikrant Atmanirbhar Bharat made in ఇండియాకు ప్రతీకగా నిలిచిందన్నారు. గత పదకొండేళ్లలో రక్షణ రంగంలో ఉత్పత్తి గణనీయంగా పెరిగిందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
पिछले ग्यारह वर्षों में हमारा डिफेंस प्रोडक्शन तीन गुना से ज्यादा हो गया है। पिछले साल तक ये रिकॉर्ड डेढ़ लाख करोड़ रुपए से अधिक पहुंच गया है। मैं एक और उदाहरण देश को बताना चाहता हूं। दो हज़ार चौदह से अब तक भारतीय शिपयार्ड से नौसेना को चालीस से ज्यादा स्वदेशी युद्धपोत और पनडुब्बियां मिले हैं।
రాష్ట్రంలో పారిశ్రామిక పెట్టుబడులు పెట్టేందుకు అనుకూల వాతావరణాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పించిందని IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఆస్ట్రేలియాలో రెండు రోజు పర్యటనలో భాగంగా H S B C bank C E O Anthony Shah నేతృత్వంలో సీనియర్ బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్ బృందంతో మంత్రి ఈరోజు సిడ్నీలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ పెట్టుబడిదారులకు ఊతమిచ్చేలా పారిశ్రామిక విధానాలను అమలు చేస్తున్నామని చెప్పారు. ఈ విధానాల ద్వారా పదహారు నెలల్లోనే రాష్ట్రానికి పది లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు వచ్చాయని తెలిపారు. రాష్ట్రంలో సువిశాల తీర ప్రాంతంతో పాటు రహదారులు, మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని వివరించారు. వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణల ద్వారా స్వదేశీ ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యాలు మరింత మెరుగుపడతాయని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా నూజివీడులో నిర్వహించిన బైక్ ర్యాలీలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల ఆర్థికాభివృద్ధే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ స్లాబులను గణనీయంగా తగ్గించిందన్నారు. జీఎస్టీ ప్రయోజనాలు ప్రతి కుటుంబానికి తెలియజేసేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమమే ప్రాధాన్యతగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ ఒక ప్రకటన విడుదల చేశారు. ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం పదోన్నతులు కల్పించి వారి జీవితాల్లో వెలుగులు నింపిందని అన్నారు. దీపావళి సందర్భంగా ఆర్టీసీ ఉద్యోగులకు, ఉద్యోగ సంఘాలకు ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకుందని, డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లకు పదోన్నతులు ఇచ్చినట్లు మంత్రి వివరించారు. దేశవ్యాప్తంగా దీపావళి సందర్భంగా నిర్వహించే బాణాసంచా వేడుకలు మరికొద్ది గంటల్లో ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా బాణసంచా కాల్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
దీపావళి పర్వదినాన్ని ఆనందోత్సాహాలతో జరుపుకోవడానికి యావత్ దేశ ప్రజలు సిద్ధమయ్యారు. అయితే టపాసుల శబ్దాలు, వాటి నుండి వెలువడే పొగ వల్ల పర్యావరణం కలుషితమవుతుందన్న విషయం విస్మరించరాదు. అందువల్ల హరిత టపాసులను వినియోగించాలని పర్యావరణవేత్తలు సూచిస్తున్నారు. మనం టపాసులు కాల్చేటప్పుడు గుండె, ఊపిరితిత్తుల వ్యాధిగ్రస్తుల గురించి ఆలోచించాలి. సాధ్యమైనంత వరకు రాత్రి ఎనిమిది గంటలలోపు బాణసంచా కాల్చే కార్యక్రమం ముగించడం శ్రేయస్కరమని నిపుణులు సూచిస్తున్నారు. టపాసులు కాల్చే సమయంలో పిల్లలు, వృద్ధుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వీలున్నంత వరకు కాటన్ దుస్తులను ధరించాలి.
వైద్య సహాయం అవసరమైన నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఉపయోగపడుతుందని చీరాల శాసనసభ్యులు ఎం కొండయ్య అన్నారు. బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలో ఆర్థిక సహాయం అవసరమైన అరవై రెండు మంది లబ్ధిదారులకు మంజూరైన యాభై ఐదు లక్షల రూపాయల నగదు చెక్కులను ఆయన ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండయ్య మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం, ఆర్థిక అభ్యున్నతే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వస్తుసేవల పన్ను జీఎస్టీ తగ్గింపులతో వివిధ రకాల వస్తువుల ధరలు అందుబాటులోకి వచ్చాయని ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ తెలిపారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా ఒంగోలులోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిన్న నిర్వహించిన ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోపాలకృష్ణ మాట్లాడుతూ,
రాష్ట్ర ప్రభుత్వం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం పెట్టడం జరిగిందో, ప్రతి గ్రామంలోనూ, మండల స్థాయిలోను, జిల్లా స్థాయిలోను, డివిజనల్ స్థాయిలోను వివిధ రకాల ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి ప్రజలందరికీ ఈ super G S T super savings G S T సంస్కరణల కోసం తెలియజెప్పడం జరిగింది. ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో దీపావళి పండుగ సందర్భంగా దీపావళి ఆస్థానాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈరోజు శాస్త్రోక్తంగా నిర్వహించింది. ఆస్థానంలో భాగంగా శ్రీ మలయప్ప స్వామి దేవేరులతో కలిసి ఘంటా మండపంలో ఏర్పాటు చేసిన సర్వభూపాల వాహనంలో గరుడాళ్వార్కు అభిముఖంగా వేంచేపు చేశారు. అలాగే సేనాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనుల వారిని కూడా మరొక పీఠంపై వేంచేపు చేశారు. ఆ తరువాత స్వామివారికి ప్రత్యేక పూజ, హారతి, ప్రసాద నివేదనలను అర్చకులు ఆగమోక్తంగా నిర్వహించారు. దీపావళి ఆస్థానం సందర్భంగా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలను టీటీడీ రద్దు చేసింది.
ఎముకల పటిష్టతపై అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ బోలు ఎముకల వ్యాధి ఆస్టియోపోరోసిస్ అవగాహన దినం పాటిస్తున్నారు. ఎముకలు దృఢత్వం కోల్పోయి గుల్లగా బలహీనంగా మారడాన్ని బోలు ఎముకల వ్యాధి అంటారు. ఈ వ్యాధి ఉన్నవారు పొరపాటున కింద పడితే ఎముకలు విరిగే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చికిత్స వంటి అంశాలను ప్రచారం చేయడానికి బోలు ఎముకల వ్యాధి అవగాహన దినం పాటిస్తున్నారు. వయస్సు సంబంధిత మార్పుల వల్ల లేదా కొన్ని ప్రత్యేక ఆరోగ్య పరిస్థితుల మందుల వల్ల ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. పురుషుల కంటే మహిళలలో ఈ వ్యాధి సంభవించే అవకాశాలు ఎక్కువ. సాధారణ వ్యాయామం, విటమిన్లతో కూడిన, ముఖ్యంగా కాల్షియం, విటమిన్ డిలతో కూడిన ఆహారాన్ని తీసుకోవడం ద్వారా బోలు ఎముకల వ్యాధి రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి కార్తీక మాసం ప్రారంభం కానున్న నేపథ్యంలో గోదావరి నదిలో స్నానాలు ఆచరించేందుకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్ రాహుల్ మీనా తెలిపారు. ఈ మేరకు రాజమహేంద్రవరంలోని పుష్కర్ ఘాట్లో సీసీ కెమెరాలు, స్నానపు గదులు, లాకర్లు వంటి ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కార్తీక మాసంలో భక్తుల రద్దీకి తగినట్లు ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేసి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. వాతావరణం. దక్షిణ మధ్య, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో రానున్న నాలుగు రోజులలో వాయుగుండం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని, ఇది రేపటికి అల్పపీడనంగా బలపడి ఆ తర్వాత వాయుగుండంగా మారే అవకాశం ఉందని పేర్కొంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో నాలుగు రోజుల పాటు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రక్షణ రంగ బలోపేతానికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాష్ట్రంలో పారిశ్రామిక పెట్టుబడులు పెట్టేందుకు అనుకూల వాతావరణాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పించిందని IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. జీఎస్టీ సంస్కరణల ద్వారా స్వదేశీ ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యాలు మరింత మెరుగుపడతాయని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. దీపావళి పండుగ సందర్భంగా తిరుమలలో దీపావళి ఆస్థానాన్ని ఈరోజు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.